జ్ఞాపక శక్తి తక్కువ లేకపోతే లేనట్టు నటిస్తున్నావా? ఇరవై మూడు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఐదుగురు లాగేస్తే చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా పోతుందని అసెంబ్లీలో మాట్లాడింది వాస్తవం కాదా? ఇప్పుడు తమకు పదకొండు సీట్లు ఇచ్చి జనం నీ పరిస్థితి ఏందో తెలియజేశారు. మరి ప్రతిపక్ష హోదా కావాలన్నప్పుడు టెన్ పర్సెంట్ కావాలి నువ్వు చెప్పినట్లుగానే. ఇప్పుడు నీ దగ్గరకు వచ్చేసరికి ఎక్కడా చట్టంలో లేదంటున్నావు. గతంలో AndhraPradesh రాజకీయాల్లో కానీ లేదా అఖిల భారత స్థాయిలో కానీ పార్లమెంట్లో కానీ ఎక్కడైనా పది పర్సెంట్కి లో లోపల ఉన్నప్పుడు ఈ ప్రతిపక్ష హోదా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? గతంలో కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో ప్రతిపక్ష హోదా లేకుండా, లేకపోతే మిగతా పక్షాలు కూడా. మరి నీ దగ్గరకు వచ్చేలకే ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే, లేకపోతే రానంటావు. ప్రతిపక్ష హోదా వేరు, సభానాయకుడు వేరు. నీవు నీ పార్టీకి సభానాయకుడిగా ఉండొచ్చు, అసెంబ్లీకి రావచ్చు. నిజంగా నీ మీద పేద ప్రజల మీద ప్రజల మీద నీకు అవగాహన ఉండి పనిచేయాలనుకుంటే. అంటే ఇక్కడ నీకు భయం. గత ఐదు సంవత్సరాల్లో ప్రతిపక్ష పార్టీని వేధించి వేసారించి ఇబ్బంది పెట్టి దారుణంగా హింస పెట్టిన సందర్భం, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని నిండు అసెంబ్లీలో అగౌరవంగా మాట్లాడి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా బజార్ కీడ్చాలనేటువంటి ప్రయత్నం, ఇవన్నీ చూసిన నీకు ఇప్పుడు భయం పుట్టుకొని దాంతో ఏదో విధంగా ప్రతిపక్ష నాయుడు హోదా ఇస్తేనే వస్తాను. ఎందుకంటే నీకు ప్రతిపక్ష పాత్ర రాదు, because నీకుంది పదకొండు సీట్లు. కాబట్టి గత గతంలో తమరు అనుకున్న విషయాలు, చెప్పిన విషయాలు ఒకసారి నెమరు వేసుకొని మాట్లాడవలసిందిగా మీకు సూచిస్తున్నాను.